కూటమిగా గెలిచిన తర్వాత Janasenaకు తొలి షాక్ తగిలింది. కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు ఏర్పాటు కానున్నాయి. ఇక కేంద్రంలో Modi మూడవసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. ఏపీ నుంచి TDP, BJPకి కేంద్ర మంత్రివర్గంలో అవకాశం దక్కింది. కానీ Janasenaకు మాత్రం ఛాన్స్ ఇవ్వలేదు. పవన్ గురించి ప్రశంసలు గుప్పించారు. పవన్ను ఇష్టపడే ప్రధాని Janasenaకు ఎందుకు అవకాశం ఇవ్వలేదు? అసలు అడ్డుపడిందెవరనే చర్చ మొదలైంది. ఏపీ నుంచి TDPకి రెండు మంత్రి పదవులు దక్కాయి. BJP నుంచి ఒకరికి అవకాశం ఇచ్చారు. మిత్రపక్షాలుగా ఉన్న పార్టీలకు భాగస్వామ్యం కల్పించారు. కానీ ఏపీలో ఎన్డీఏ కూటమి విజయంలో కీలకంగా వ్యవహరించిన Pawan kalyan పార్టీకి అవకాశం ఇవ్వలేదు. TDP నుంచి చంద్రబాబుకు సూచించిన ఇద్దరు కేంద్ర మంత్రివర్గంలో తీసుకున్నారు. ఇక BJP నుంచి పార్టీ కార్యకర్తగా ప్రాధాన్యత ఇవ్వాలనే లక్ష్యంతోనే పురంధేశ్వరి పేరు ప్రచారం జరిగినా చివరకు నర్సాపురం ఎంపీ శ్రీనివాసవర్మకు అవకాశం కల్పించారు. ఇక Janasena నుంచి ఇద్దరు ఎంపీలు గెలుపొందారు. మిత్రపక్షాలకు అవకాశం ఇచ్చే క్రమంలో ఐదుగురు కంటే తక్కువ ఎంపీలు ఉన్న పార్టీలో ఒకరికి సహాయ మంత్రి హోదాతో మంత్రి పదవి ఇవ్వాలని ఎన్డీఏలో నిర్ణయించారు. అదేవిధంగా మంత్రి పదవుల కేటాయింపు జరిగింది. ఇక TDPకి ఒక కేబినెట్, ఒక సహాయ మంత్రి పదవి దక్కింది. Janasena నుంచి బాలశౌరి పేరు చివరి వరకు ప్రచారం సాగింది. అయితే ఎంపిక లిస్టులో మాత్రం Janasena ఎంపీల పేర్లు కనిపించలేదు. అసలు కేంద్ర కేబినెట్లో చేరేందుకు పవన్ ముందుకు రాలేదా? ఎవరి పేరు సూచించలేదా? లేక ఏం జరిగిందనేది ఇప్పుడు Janasenaలో ఆసక్తికర చర్చకు కారణంగా మారింది. కేడర్లో అసంతృప్తి కనిపిస్తుంది. పవన్ కోరలేదా? వారే ఇవ్వలేదా? ఏపీలో ఎన్డీఏ విజయంలో పవన్దే కీలక పాత్ర అంటూ ఎన్డీఏ సమావేశంలో ప్రధాని Modi అభినందించారు. పవన్ అంటే సునామీ అంటూ ప్రశంసించారు. కానీ ఇప్పుడు Janasenaకు అవకాశం ఇవ్వలేదు. దీని వెనుక చంద్రబాబు ద్వారా విస్తరణ సమయం వరకు వేచి చూడాలని పవన్ ఒప్పించారనే వాదనలో పార్టీలో వినిపిస్తుంది. అయితే TDPకి రెండు పదవుల్లో ఒకటి Janasenaకి ఇచ్చి విస్తరణ సమయంలో TDPకి మరొకటి ఇచ్చి ఉంటే బాగుండేదనే అభిప్రాయం కూడా Janasena సైనికులు వ్యక్తం చేస్తున్నారు. ఏపీలో కూటమి అధికారంలోకి రావడానికి, TDPకి తిరిగి సీఎం పదవి దక్కడానికి పవన్ ప్రధాన కారణమని అందరూ అంగీకరించే అంశం. కానీ కేంద్ర మంత్రి పదవి విషయంలో మాత్రం Janasenaకు తగిన ప్రాధాన్యత ఇవ్వకపోవడం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కీలక అంశంగా మారింది.